అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ My Dear Beast part fifty two. Anju అలసిపోయి సోఫాలో నిద్రలోకి జారుకుంది. కాసేపటికి మెలకువ వచ్చిన అంజు కళ్ళు తెరిచి చుట్టూ చూసింది. ఎక్కడ ఉందో నిమిషానికి అర్థమైతే ఇక్కడికి ఎలా వచ్చాను, కౌచ్లో పడుకున్నాను కదా అని ఆలోచిస్తూనే బెడ్ దిగి ఫేస్ వాష్ చేసుకుని బయటకు వచ్చింది. సిస్టంలో తల మునకలు అయ్యేలా వర్క్ చేస్తున్న హర్ష కనిపించగానే ఆమె పెదవులు విచ్చుకున్నాయి. ఇక ఒక్కో అడుగు వేస్తూ హర్షను చేరింది. ఆమె అంత దగ్గరికి వచ్చినా గానీ ఎలాంటి చలనం లేకుండా వర్క్ చేస్తున్నాడు. హబ్బీ అనింది చిన్నగా. పలకలేదు హర్ష. అతని చేతి మీద చేయేసి హబ్బీ అనింది మళ్ళీ. ఏంటి అన్నాడు తల తిప్పకుండా. సారీ అనింది. దేనికి? నేను మీతో అలా మాట్లాడి ఉండకూడదు అనింది. అతని నుండి ఎలాంటి రెస్పాన్స్ లేదు. హబ్బీ అని మళ్ళీ పిలిచింది. అయినా పలకకపోతుంటే నాతో మాట్లాడరా అనింది ఏడుపు గొంతుతో. అయినా ఫలితం లేదు. ప్లీజ్ హబ్బీ, నన్ను క్షమించండి, మీరు మాట్లాడకపోతే నాకు ఏడుపు వస్తుంది అనుకుంటూనే ఏడుస్తుంది అంజు. ఆమె కన్నీళ్లు భూమిని చేరకముందే హర్ష ఒడిలో చేరింది అంజు. ఒక్కసారిగా ఏం జరిగిందో అర్థం కాక బిక్కమొహం వేసింది. నీకు ఎలా కనిపిస్తున్నాను వైఫీ అని కళ్ళెగరేశాడు. అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంది. చెప్పు, నీకు ఎలా కనిపిస్తున్నాను? మీరు ఏం మాట్లాడుతున్నారు హబ్బీ, నాకు అర్థం కావట్లేదు. ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది? నిన్ను కాకుండా వేరే అమ్మాయిని ఎలా చేసుకుంటానని అనుకున్నావు? నా గురించి నీకు తెలిసిన తర్వాత కూడా అసలు ఆ థాట్ మైండ్లోకి ఎలా వచ్చింది అంటున్న హర్ష మాటలకి, ఏమో హబ్బీ, దివి అన్న మాటలకి నాకు చాలా బాధేసింది, అందుకే అలా మాట్లాడాల్సి వచ్చింది. కానీ వేరే ఉద్దేశం లేదు, నేను అక్కడి వరకు ఆలోచించలేదు అంటున్న అంజు మాటలకి, ఇంకోసారి నా నుండి దూరం వెళ్ళిపోతాను అన్న మాటలు నీ నోట్ల నుండి వచ్చాయనుకో, అలాంటి మాటలు మాట్లాడకుండా నీ నాలుక కోసేస్తా అన్నాడు. అతడి వాయిస్ చిన్నగా ఉన్న గంభీరంగా వచ్చింది. ఇక అతన్ని హత్తుకుంటూ సారీ అనింది ముద్దుగా. ఇలా ముద్దు ముద్దుగా మాట్లాడి నన్ను ఐస్ చేసేస్తావు కదా వైఫీ అంటున్న అతని మాటలకి నవ్వి, అవును హబ్బీ, ఈ మధ్యలో బీస్ట్ కాస్త మై డియర్ బీస్ట్గా మారాడు కదా అంటూ అతడిని చుట్టేసింది. ల్యాప్టాప్ను షట్ డౌన్ చేసి ఆమెను అమాంతం ఎత్తి అటాచ్డ్ రూమ్లోకి తీసుకెళ్లి బెడ్ మీద కూర్చోబెట్టాడు. ఒక్కసారిగా గుడ్లు పెద్దవి చేసుకుని కంగారుగా చూస్తూ ఉంది అంజు. ఏమైంది వైఫీ, అలా టెన్షన్గా కనిపిస్తున్నావు? మీరేంటి హబ్బీ ఇక్కడికి తీసుకొచ్చారు అనింది మూతి ముద్దుగా పెట్టి. ఇప్పటి వరకు నాకు మంట పెట్టావుగా, దాన్ని కూల్ చేసుకోవడానికి నా టెన్షన్ ఫ్రీ మెడిసిన్ కావాలి అంటున్న అతని మాటలు నోట్లోనే ఆగిపోయాయి.
అంజు ప్రేమగా అతడి జుట్టు లోపలికి వేళ్ళు జొప్పించి ఇద్దరి పెదవులని ఏకం చేసింది. శ్రీమతి అంత ప్రేమగా చొరవగా ముద్దు పెడుతుంటే ఊరుకుంటాడా? దాన్ని గాఢంగా మార్చేశాడు. అప్పటి వరకు ఉన్న టెన్షన్ కాస్త తగ్గి మైండ్ రిలాక్స్ అవ్వడం మొదలైంది హర్షకి. ఇక పెదవుల మధురిమని జుర్రుకుంటున్నాడు. అతడి నర నరాల్లో ఆమె డ్రగ్ లాగా ఎక్కుతుంటే అంత త్వరగా ఎందుకు వదులుతాడు? హాఫ్ ఎన్ అవర్ పెదవులతో యుద్ధం చేసి చిరుపంటి ఘాటుని ఆమెకు బహుమతిగా ఇచ్చి, అస్సలు వదలాలనిపించట్లేదు వైఫీ, ఏం చేయను? నిన్ను నా బాడీలో కరిగించేసుకోవాలనుంది, అది సాధ్యమవుతుందా? అప్పుడు ఏ ప్రాబ్లమ్స్ ఉండవు అన్నాడు చాలా ఇంటెన్స్డ్గా. అతను అలా ఎందుకన్నాడో ఆ క్షణం ఆలోచనలో పడింది అంజు. ఏమైంది వైఫీ, ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. అర్జున్ అన్న మాటలు గుర్తొచ్చి ఒక్కసారిగా భయం మొదలైంది అంజుకి. ఏమైంది వైఫీ, ఇప్పటి వరకు బానే ఉన్నావుగా? నాకు భయం వేస్తుంది హబ్బీ, నేను మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళను. నాకు మీరు కావాలి, I want you. ఎంత పెద్ద శక్తి వచ్చినా నా చెయ్యి మీరు వదలకూడదు. మీరు లేకుండా నేను బ్రతకలేను. ఆ ఊహ కూడా భరించలేకపోతున్నాను. ఒకవేళ మిమ్మల్ని వదిలిపోయే సిచ్యువేషన్ వస్తే మీకోసం చావడానికైనా సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే నేను మీతో తప్ప ఎవరితో ఉండలేను కాబట్టి అంటున్న ఆమె బుగ్గ మీద చిన్నగా స్లాప్ పడింది. ఎందుకు స్టూపిడ్గా మాట్లాడతావు? అలా మాట్లాడకూడదని ఇప్పుడే చెప్పాగా. మళ్ళీ అలాగే మాట్లాడి నాకు కోపం తెప్పిస్తావు. నా నుండి నిన్ను ఎవరు వేరు చేయలేరు. ఎంత పెద్ద శక్తి వచ్చినా నా వైఫీని టచ్ చేస్తే వాడి ఊహకు కూడా అందకుండా ఉంటుంది వాడి మరణం. నా గురించి ఆల్రెడీ నీకు ఎప్పుడో తెలిసుండాలి. అయినా దేని గురించి టెన్షన్ పడుతున్నావు వైఫీ? ఏమైందో చెప్పు అంటున్న అతని మాటలకి, హబ్బీ మీకు ఒక విషయం చెప్పనా? ఏంటి వైఫీ అన్నాడు ఆమెను సూటిగా చూస్తూ. మీ గురించి నేను తక్కువ అంచనా ఎప్పుడు వెయ్యను హబ్బీ. నా భర్త ఎంత పవర్ఫుల్నో నాకు బాగా తెలుసు. మీ వెనకాల ఏం జరుగుతుందో కూడా మీకు తెలుసని నేను అనుకుంటున్నాను. నా నోటితో నేను చెప్పను హబ్బీ, మీరే తెలుసుకోండి. కానీ పరిస్థితులు మాత్రం మన చేతుల్లో నుండి చేజారిపోతున్నాయి. బీ కేర్ఫుల్ హబ్బీ అంటున్న ఆమె చేతిలో డైమండ్ నెక్లెస్ పెట్టగానే కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తూ ఉంది. నేనేం మాట్లాడుతున్నానో మీరేం చేస్తున్నారు హబ్బీ అంటున్న అంజు మాటలకి ఆమె పెదవులపై వేలు పెట్టి, మన స్పేస్లో నువ్వు నేను మాత్రమే wifey, not another dirty talks అంటున్న అతని మాటలకి ఆశ్చర్యంగా చూస్తూ, మీరేనా హబ్బీ ఇలా మాట్లాడుతుంది? ఏ నేను ఇలా మాట్లాడకూడదని ఏ రాజ్యాంగంలో రాసి ఉంది? నన్ను పెళ్లి చేసుకుంది కేవలం అదిత్రి కోసమే కదా అని భయం భయంగా అంటుంటే ఆమె బుగ్గలు పట్టి దగ్గరికి తెచ్చుకొని ఆమె పెదవిని కసుక్కున కొరికాడు. హా అంటూ అరిచింది. ఆ డైమండ్ నెక్లెస్ తీసి ఆమె మెడలో అమర్చి మిర్రర్ ముందు నిలబెట్టాడు. How is it wifey? Looking so beautiful hubby అనింది. నాకు మాత్రం నీ అందం ఈ డైమండ్ని డామినేట్ చేస్తుంది అనిపిస్తుంది.
నీకు పెడితే ఆ డైమండ్కే అందం వచ్చేసింది చూడు అంటున్న హర్ష మాటలకి అలాగే చూస్తూ, ఇవన్నీ మాటలు ఎక్కడ నేర్చారు హబ్బీ? మీరు స్టార్టింగ్లో బీస్ట్ హబ్బీలాగా బిహేవ్ చేశారు, ఇప్పుడు హా ఇప్పుడు మై డియర్ బీస్ట్ హబ్బీలా బిహేవ్ చేస్తున్నారు అంటూ అతడి మెడ చుట్టూ చేతులు వేసింది లతల. ఇక ఈవినింగ్ వరకు వర్క్ చేసుకొని ఆమెతో కలిసి డిన్నర్ చేసి ఇంటికి బయలుదేరారు. ఆమె ఆలోచనలు మొత్తం అర్జున్ ఇచ్చిన వార్నింగ్ గురించే ఆలోచిస్తున్నాయి. హర్ష చూస్తేనేమో చాలా కూల్గా రిలాక్స్గా కనిపిస్తున్నాడు. అసలేం జరుగుతుంది ఆమె వెనక? ఆమెకి ఏం అర్థం కావట్లేదు. కానీ టెన్షన్ మాత్రం కుదురుగా ఉండనివ్వట్లేదు. ఆమె టెన్షన్ పడుతుందని అతనికి తెలీదా? ఇక డైరెక్ట్గా తీసుకెళ్లి శ్రీమతికి ఇష్టమైన ప్లేస్లో దింపాడు. నైట్ టెన్ అవుతుంది. ఎక్కడికి తీసుకొచ్చాడు అని చుట్టూ చూసేంతలోనే కళ్ళు మూసేశాడు హర్ష. ఎక్కడికి తీసుకొచ్చారు హబ్బీ అంటున్నా మాట్లాడలేదు. ఇక ఆమెను కార్లో నుండి దింపి, నేను కళ్ళు తెరవమనే వరకు అస్సలు తెరవకూడదు ఓకే అని కండిషన్ పెట్టి అంజుని అమాంతం ఎత్తి కార్ టాప్ మీద కూర్చోబెట్టాడు. ఒక్కసారిగా గాలిలో తేలుతున్నట్లు అనిపించి చల్లగాలి ఆమె తనువును తాకి సముద్రపు కెరటాలు ఆమె చెవులకు వినబడి సముద్రం నుండి వచ్చే మట్టి వాసన ఆమె ముక్కుపుటాలకు చేరి అతను ఎక్కడికి తీసుకొచ్చాడో అర్థమవుతుంది అంజలికి. కానీ అంత పైన కూర్చుంటే భయం వేస్తుంది. ఆమెను వదిలి అతను కూడా ఆమె పక్కన కూర్చున్నాడు. ఓపెన్ your eyes అన్నాడు చెవిలో. కళ్ళు తెరిచింది. చుట్టూ ఉన్న వాతావరణం ఆమెకు ఇష్టమైంది. పక్కన మనసుకు నచ్చిన పతిదేవుడు. లైఫ్లో ఇంతకంటే ఇంకేం కావాలి అనిపించేంత లగ్జరీ లైఫ్. బట్ అవేవి ఆమెకు సంతోషాన్ని ఇవ్వట్లేదు. మనసంతా ఏం జరుగుతుందో అన్న టెన్షన్ మాత్రమే ఉంది. ఆమె ఫీలింగ్స్ అతనికి అర్థమైనట్లు ఆమె తల అతడి ఒడిలో పెట్టుకొని తల నిమురుతో, don't think too much wifey. ఎవరి లైఫ్లో ఎలా రాసిపెట్టి ఉంటే అలా జరుగుతుంది. అందరి గురించి ఆలోచించి నీ బుర్ర పాడు చేసుకోకు ఓకే అని చెప్పి ఆమె తల మీద ముద్దు పెట్టాడు. ఇక తన భర్త చూసుకుంటాడు అన్న ధైర్యంతో అతడి ఒడిలో హాయిగా నిద్రపోయింది అంజు. అందరూ ఎదురు చూస్తున్న తరుణం రానే వచ్చింది. మా రీడర్స్ కూడా అనుకోండి. ఇక బర్త్డే బేబీ ఎప్పుడు లేస్తుందా అని కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు అందరూ. ఇక్కడ అంజలికి మాత్రం ఏం జరుగుతుందో అన్న టెన్షన్ ఎక్కువైపోతుంది. రోజు రోజుకి రోజు రోజుకి అనే కంటే క్షణ క్షణానికి అంటే బెటర్ ఏమో. అదిత్రి బర్త్డే అన్న హ్యాపీనెస్ కూడా లేకుండా బిక్కు బిక్కుమంటూ ఎదురు చూస్తూ ఉంది. ఇక అప్పుడే మెల్లగా కళ్ళు తెరిచిన అదిత్రిని చూసి happy birthday my dear baby అంటూ గట్టిగా అరిచారు అందరూ. ఒక్కసారిగా ఉలిక్కిపడి ఏడుపు మొహం పెట్టింది అదిత్రి. వాళ్ళు అరిచిన అరుపులకి అప్పుడే జిమ్ రూమ్ నుండి బెడ్రూమ్కి వచ్చిన హర్ష వాళ్ళందరినీ షార్పుగా ఓ చూపు చూసి ఏడుస్తున్న ఆదిత్రిని భుజాన వేసుకున్నాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.